Hallelujah, hallelujah, hallelujah.
దయగలిగిన యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథముల నుండి దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. చదవబడిన లేఖన భాగములో దానియేలును సింహపు బోనులో పడవేసినప్పుడు రాజు ఎంతో వ్యాకులపడి ఆ రాత్రంతా ఉపవాసముండి నాట్య వాద్యములను జరగనివ్వకుండా ఉదయాన్నే లేచి రాజు గుహ దగ్గరకు వచ్చి దుఃఖముఖముతో, జీవముగల దేవుని సేవకుడా, నీవు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించెనా అని అడగగానే దానియేలు, రాజు చిరంజీవవునుగా కాని నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుని గనుక నా దేవుడు నన్ను రక్షించెను, నీ దృష్టి యందు కూడా నేను నిర్దోషినని దానియేలు తెలియచేసినట్లుగా, నిర్దోషి అనగా ఏ దోషము చేయనివాడు, ఏ నేరము చేయనివాడు. దానియేలు తన జీవితంలో ఏ దోషము లేనివాడిగా ఆ పరాయి దేశంలో దానియేలు జీవించాడు. ఈ దినము మనందరము కూడా దానియేలు వలె దేవుని ఎదుట నిర్దోషులుగా మనము జీవించాలి. ఎవరైతే నిర్దోషిగా జీవించబడతారో వారే రేపు నిత్య నరకము నుండి తప్పించబడతారు. దానియేలు జీవితములో మనము గనక ఆలోచన చేసినట్లయితే దానియేలు దేవుని దృష్టిలోనూ నిర్దోషిగా ఉన్నాడు, రాజు దృష్టిలో కూడా నిర్దోషిగా ఉన్నాడు. దానియేలు ఎలాగు నిర్దోషిగా దేవుని చేత సాక్ష్యము పొందాడు అని ఆలోచించినట్లయితే పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. యూదారాజైనటువంటి యెహోయాకీము కాలములో బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు ఇశ్రాయేలు మీద దాడి చేసి ఇశ్రాయేలు రాజవంశములో ఉన్నటువంటి ఏ లోపము లేని సకల విద్యలందు ప్రావీణ్యత కలిగినటువంటి యవనస్తులను చెరగొని తమ దేశమునకు తీసుకొచ్చిన తర్వాత వారందరినీ ఆ యవనస్తులకు కల్దీల యొక్క విద్య, సకల విద్యలు నేర్పించటానికి నపుంసకుల యొక్క అధిపతికి ఈ బాలులను అప్పగించినప్పుడు రాజు భోజనము చేయు భోజన పానీయములన్నీ కూడా ఈ యవనస్తులకు ఇచ్చి వీరిని ప్రత్యేకంగా చూడమని అప్పగించినప్పుడు దానియేలు ఆ పరాయి దేశంలో యవనస్తుడిగా ఉన్నాడు. మరి ఆ రాజు భోజనమును ద్రాక్షారసమును అవి మేము ముట్టము, వాటిని తిని మమ్మల్ని మేము అపవిత్రపరుచుకొనమని వారు ఎంతో నిష్ఠ కలిగి ఆ ఆహార పానీయాలను పుచ్చుకోకుండా రాజు యొక్క భోజన పానాదములను వారు పుచ్చుకోలేదు. గాని భోజనమునకు శాఖాధాన్యములను పానమునకు నీళ్లును మాకు ఇప్పించండి. 10 దినములైన పిమ్మట రాజు భోజనము చేస్తున్న బాలురు యొక్క ముఖమును మా ముఖములను పరీక్షించి మీకు ఏది తోస్తే అది చేయండి అన్నప్పుడు 10 దినములైన పిమ్మట రాజు భోజనం భుజించిన బాలురుల ముఖము కంటే వీళ్ళ ముఖాలు ఎంతో సౌందర్యంగాను కలగాను ఉన్నాయి. దానియేలు తన జీవితంలో నిర్దోషిగా కనబడడానికి దానియేలు పవిత్రతను కాపాడుకున్నాడు. తన జీవితాన్ని అపవిత్రపరుచుకోలేదు, తన శరీరాన్ని అపవిత్రం చేసుకోలేదు. ఈ దినాల్లో చాలా మంది తమ జీవితాలను అపవిత్రం చేసుకుంటున్నారు, వారి శరీరాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. కానీ దానియేలు పరాయి దేశంలో ఉన్న పవిత్రతను కాపాడుకున్నాడు గనుక దేవుని దృష్టిలో అతడు నిర్దోషిగా కనబడ్డాడు. మరి ఈ వాక్యం వినుచున్న సహోదరి సహోదరుడా, మరి మనము పవిత్రతను కాపాడుకుంటున్నామా? మన మాటలోను, మన యొక్క క్రియలలోను, మన యొక్క ఆహారపు అలవాట్లలోను, మన యొక్క నడవడికలోను, మన వస్త్రధారణలోను, ప్రతి విషయంలో మనము పవిత్రతను కాపాడుకుంటున్నామా? పవిత్రతను పోగొట్టుకుంటున్నామా? ఒకవేళ పవిత్రతను పోగొట్టుకుంటే ఈ దినమే మనందరము కూడా పవిత్రత గలవారుగా జీవించటానికి ఒక మంచి తీర్మానము దానియేలు వలె తీసుకోవాలి. దానియేలు ఉన్నతమైన తీర్మానమే తనను పవిత్రుడిగా చేసింది, తన్ను దేవుని ఎదుట నిర్దోషిగా నిలబెట్టింది. దేవునికి స్తోత్రం. దేవుని లేఖనాలను మనము చదివినట్లయితే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. అందుక ప్రధానులు అధిపతులను రాజ్యపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. గాని దానియేలు నమ్మకస్తుడే, ఏ నేరమైనను ఏ తప్పిదమైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. రాజు తన రాజ్యమంతటిపైన అధిపతులుగా ఉండుటకు 120 మందిని నియమించెను. ఆ 120 మందిలో ముగ్గురిని ప్రధానులుగా చేశాడు. ఆ ముగ్గురులో ప్రథముడు దానియేలు. దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై దానియేలు వారందరిలోనూ ప్రధానుడిగా ఉన్నాడు. వారందరూ దానియేలు మీద నింద మోపాలని కనిపెట్టుచు ఉండగా దానియేలు మీద ఏ నింద మోపడానికి వారికి అవకాశం లేదు. ఎందుకు అని అంటే దానియేలు అన్ని విషయాలలో నమ్మకస్తుడిగా ఉన్నాడు. దానియేలు నమ్మకమైన వాడిగా జీవించిన కారణము చేత దానియేలు మీద ఏ నేరాన్ని వారు మోపలేకపోయారు, ఏ నిందని వారు మోపలేకపోయారు. మరి ఈ దినము మనందరము దేవుని ఎదుట నిర్దోషులుగా ఉండాలంటే దానియేలు వలె మనము పవిత్రతను కాపాడుకోవాలి. దానియేలు వలె అన్ని విషయాలలో మనము నమ్మకంగా ఉండాలి. మరి మనం ఉద్యోగం చేస్తున్న కాడైనా, లేక మనం ఇంటిలో అయినా, మనం ఎక్కడైనా మరి నమ్మకంగా జీవిస్తున్నామా? మన నమ్మకత్వాన్ని పోగొట్టుకుంటున్నామా? మనము అన్ని విషయాలలో నమ్మకత్వాన్ని కలిగి జీవించాలి. మనం ఎప్పుడైతే నమ్మకత్వం కలిగి ఉంటామో ఎవరు మన మీద నేరాన్ని మోపలేరు, ఎవరు మన మీద నింద వేయలేరు. మనం నమ్మకత్వాన్ని కోల్పోతున్నాం. అనేక సందర్భాలలో నమ్మకత్వాన్ని విడిచిపెట్టి జీవిస్తున్న కారణము చేత మనము నిందలకు, అవమానాలకు కారణమవుతున్నాం. కానీ దానియేలు జీవితంలో ఏ నేరము మోపడానికి అతనిలో ఏ లోపము వారికి కనబడలేదు. దానియేలు అన్ని విషయాలలో నమ్మకస్తుడు అని లేఖనము తెలియచేస్తున్నట్లు దేవుని పిల్లలమైన మనం ఎక్కడున్నా మనము నమ్మకంగా జీవించాలి. మన నమ్మకత్వమే మనల్ని ఉన్నతమైన స్థాయికి, ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తాది. దేవునికి స్తోత్రం. దానియేలు నిర్దోషిగా జీవించటానికి అతడు పవిత్రతను కలిగి జీవించాడు, అతడు నమ్మకత్వాన్ని కలిగి జీవించాడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్లి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలు ముమ్మారు ప్రార్థించేవాడుగా ఉన్నాడు. దానియేలు ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు. ప్రార్థనా జీవితం ఎవరైతే కలిగి ఉంటారో ఆ ప్రార్థన వారిని కాపాడుతుంది, ఆ ప్రార్థన వారిని నిర్దోషులుగా చేస్తుంది. ప్రార్థన చేయడము ద్వారా మనలో ఉన్నటువంటి దోషాలను మనము గుర్తించగలుగుతాము. దానియేలు ప్రార్థించటము ద్వారా తన జీవితంలో ప్రతి పరిస్థితిని దానియేలు జయించాడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుదాం. తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మము విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. దానియేలు ప్రార్థనాపరుడు. అనేక విషయాలలో దానియేలు ప్రార్థించి దైవ కార్యాలను చూచినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. ఆ దేశంలో ఉన్న రాజుగారు ఒక కలకని, ఆ కలను ఆయన మర్చిపోయినప్పుడు, ఆ కల భావాన్ని చెప్పమన్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు గాని, ఆ దేశంలో ఉన్నటువంటి శకునగాండ్రు గాని, మాంత్రికులు గాని, గారడ విద్యలు కలిగిన వారు గాని, జ్ఞానవంతులు గాని ఎవ్వరు ఆ కలను చెప్పలేనప్పుడు దానియేలు అవకాశం అడిగి తన స్నేహితులతో కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు మర్మములను బయలుపరచు దేవుడు దానియేలుకి ఆ కలను, ఆ కలభావాన్ని దేవుడు తెలియచేశాడు. దానియేలు దేవుని ఎదుట నిర్దోషిగా కనబడడానికి, దానియేలు దేవుని ఎదుట లోపము లేనివాడిగా జీవించటానికి దానియేలు తన యొక్క పవిత్రతను కాపాడుకున్నాడు. దానియేలు నమ్మకస్తుడిగా జీవించాడు. దానియేలు ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు. సహోదరి సహోదరుడా, దానియేలు కలిగి ఉన్నటువంటి ఈ ప్రవర్తనను మనందరము కలిగి జీవించినప్పుడే దేవుని ఎదుట మనము నిర్దోషులుగా కనబడతాం. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని లేఖనాలు తెలియచేసినట్లు ఈ దినమే మనందరము కూడా దానియేలు వలె అటి పవిత్రతను, అటి నమ్మకత్వమును, అటి ప్రార్థనా జీవితం కలిగి నిర్దోషులుగా దేవుని ఎదుట జీవిందాము. అలాగూ జీవించటానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి, దయను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినము మాకు కావలసిన సమయోచితమైన జ్ఞానాన్ని, మీ సహాయాన్ని దయచేయండి. ఈ దినము చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీ యొక్క సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నట్లు మీరే కాపుదలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన మమ్ములను మీ ప్రియకుమారుడైన యేసు శిలువ ద్వారా మమ్ములను మీరు జీవింపచేస్తున్నందుకే వందనాలు. మాలో ఉన్న దోషములన్నిటినీ మీరు క్షమించి మీ ఎదుట మేమందరము నిర్దోషులుగా దానియేలు వలె జీవించగలిగినట్లు అట్టి ప్రార్థనా జీవితము, అట్టి నమ్మకత్వము, అట్టి పవిత్రతను మాకు మీరు ప్రసాదించి ప్రతి ఒక్కరూ మీ ఎదుట నిర్దోషులుగా కనబడగలిగినట్లు మా దోషములన్నిటినీ మీరే క్షమించి మమ్మలను రక్షించి నాయన మీ ఉన్నతమైన కృపను ప్రసాదించి ఆ నిత్య రాజ్యానికి మమ్మల్ని మీరే చేర్చి మహిమ పొందమని యేసు నామములో ప్రతి ఆటంకాలను గద్దిస్తూ మీ కృపగల హస్తాలకి మమ్మల్ని మేము అప్పగించుకొనుచుండగా మీరే మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి పరిశుద్ధతను, పవిత్రతను, నిర్దోషత్వాన్ని కలగచేసి మీ రాజ్యానికి వారసులుగా సిద్ధపరచమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.